చెప్పండి అన్న, Memantha Siddham మొట్టమొదటి సభ proddaturలో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
proddaturలో పెట్టడానికి ప్రధాన కారణం 27వ తారీఖున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ల క్యాంపెయిన్లో భాగంగా Memantha Siddham సభలు అయిపోయిన తర్వాత 4 సక్సెస్ అయిన తర్వాత ఏదైతే కార్యకర్తలు కానీ Memantha Siddham సభలు జరపడం జరుగుతుంది. 27వ తారీఖు ఇడుపులపాయలో 11 గంటలకు స్టార్ట్ అవుతే, సీఎం గారు స్టార్ట్ అవుతే 4 గంటలకల్లా ఇక్కడికి చేరుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019 ఎలక్షన్ల ముందర ఏదైతే హామీలు ఇచ్చారో హామీలను నెరవేర్చాం. మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమేమి చెప్పాలని దిశానిర్దేశం చేయడానికి proddaturలో సభను ఎన్నుకోవడం జరిగింది. proddaturలో గతంలో కూడా అన్ని సభలు సక్సెస్ అయినాయి. ఈ సభ కూడా సిద్ధం సభల తర్వాత మొట్టమొదటి సభ proddatur ఎంచుకోవడం జరిగింది. proddatur నుంచి తర్వాత proddatur నుంచి ఆళ్లగడ్డ వెళ్తారు. ఆళ్లగడ్డ నుంచి నంద్యాల పార్లమెంట్లో నంద్యాలలో జరుగుతుంది ఈ సభ.
ఈ proddaturలో ఎంతమంది జనాలు రావచ్చు అంచనా వేస్తున్నారు?
1,50,000 మంది రావచ్చనే అంచనా జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తమ ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏదైతే మాకు గత ఎలక్షన్లలో 2019 ఎలక్షన్లో 51% ఓట్లు వేస్తే మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఓట్లు వేయని వాళ్ళకు కూడా 85% జనాలకు సాటిస్ఫై చేయడం జరిగింది. వాళ్లకు ఏదైతే ప్రభుత్వ పథకాల ద్వారా కానీ, ఏదైతే సంక్షేమ కార్యక్రమాల ద్వారా కానీ, అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరికి చేరడం జరిగింది. స్థానికంగా ఈరోజు ఇక్కడ proddatur మున్సిపాలిటీకి సంబంధించిన త్రాగునీటికి సంబంధించిన సమస్య అయితేనేమి, పార్క్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, లైట్లు అయితేనేమి, మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, ఆర్బీకేలు కానీ, గ్రామ సచివాలయ కేంద్రాలు కానీ, పట్టణ సచివాలయాలు కానీ, హెల్త్ సెంటర్లు కానీ, నాణ్యమైన విద్యా వైద్యం అందించాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, నాణ్యమైన మద్యం అందించాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఎవరికి ఓట్లేస్తారనేది ప్రజలు 2024 ఎలక్షన్లలో నాణ్యమైన విద్యా వైద్యం వైపా లేకుంటే నాణ్యమైన మద్యం వైపా, నాణ్యమైన మద్యం అందిస్తాను చంద్రబాబు నాయుడు గారు ఒక నినాదం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాణ్యమైన విద్యా వైద్యం అందించాలి, ప్రజలందరికీ ఉచితంగా విద్యా వైద్యం అందించాలనే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు.
అయితే kadapa జిల్లాకు సంబంధించి కొన్ని హామీలు అయితే మిగిలిపోయి ఉన్నాయి. ఉక్కు ఫ్యాక్టరీ కానీ, తర్వాత కొబ్బరికి సంబంధించిన కానీ, గండికోట సంబంధించిన ఒబెరాయ్ హోటల్ సంబంధించిన వాటికి సంబంధించి జస్ట్ శంకుస్థాపన చేశారు. పూర్తి నిర్మాణాలకు ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటారు?
మీరు స్టీల్ ప్లాంట్కి సంబంధించినది అడిగారు. గతంలో 2 సంవత్సరాల కరోనా కాలం పోయిన తర్వాత ఏదైతే ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన మౌలిక సదుపాయాలకు సంబంధించిన రోడ్డు కానీ, దానికి సంబంధించిన వాటర్ సౌకర్యం కానీ, మౌలిక సదుపాయాలు కల్పించడం, దాని కాంపౌండ్ వాళ్ళు కానీ కట్టించడం జరిగింది. ప్లస్ వాళ్ళకు ఎవరికైతే జేఎస్డబ్ల్యూ వాళ్ళకు కూడా ప్రాజెక్ట్ను అక్కడ ఉండే భూమిని కూడా బదలాయించడం జరిగింది. అలాగే ఏదైతే పర్యావరణ అనుమతులు కూడా జేఎస్డబ్ల్యూ ఏపీ స్టీల్ ప్లాంట్కి వస్తే, ఏపీ హైగ్రేడ్ స్టీల్ ప్లాంట్కి వస్తే ఆ స్టీల్ ప్లాంట్ అనుమతులు కూడా వాళ్ళకు చేయడం జరిగింది. వాళ్ళు కూడా మొన్న వచ్చి శంకుస్థాపన కూడా వాళ్ళు వచ్చి టెంకాయ కొట్టి ఇప్పుడు వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. గతంలో ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇస్తే ఎలక్షన్ల ముద్ర మాత్రమే గుర్తుకొస్తాయి, వచ్చినప్పుడు మాత్రమే ఏదో శంకుస్థాపన చేస్తాడు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టిల్ ముందుగాలుగా ఆయన బిజినెస్ మ్యాన్ గా ఒక ఇండస్ట్రియలిస్ట్ గా దానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు ఏ విధంగా కల్పించాలో, వాళ్ళకి ఏ విధంగా చేయాలా, దానికి సంబంధించిన భూమి ఏదైతే అక్కడ స్థానికులకు పోతే ఆ భూమి కూడా, భూమికి సంబంధించిన డబ్బులు కూడా పూర్తిగా చెల్లించడం జరిగింది. ఇవన్నీ గతంలో చేయలేదు, ఇవి చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు స్టార్ట్ చేశారు, పనులు కూడా త్వరితగతిన పూర్తి అవుతాయి.
ఇక రాజకీయం చూస్తే proddatur లో కొంతమంది అసమ్మతివాదులు ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యే గారిని గెలిపేమో, ఇక్కడ వైఎస్ఆర్సీపీని ఓడిస్తామని పదే పదే చెప్తున్నారు మీడియాలో. దాని గురించి మీరు అంటారు? మీరు కూడా proddatur పరిశీలకులుగా ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి.
ఏమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన నాయకులతోనో ఇంకొకరితో కాదు, ప్రజలతో మమేకమైనది. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాం లేదా, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం యొక్క పథకాలు కానీ వాళ్ళు లేకముందే ప్రభుత్వ పథకాలను వాళ్ళకి అందిస్తున్నామా లేదా, ప్రజలు సాటిస్ఫై అయినారా లేదా. నా లీడర్ కాదు, ఒక లీడర్కు సొంత ఎజెండా ఉంటుంది. ఎవరైతే మీరు చెప్తున్న సోకాల్డ్ లీడర్లు మేము జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులము కానీ ఎమ్మెల్యేని ఓడిస్తామంటే అలా ఎలా అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులము, జగన్మోహన్ రెడ్డి గారి సేవకులుగా ఉన్నాము, వైఎస్ కుటుంబానికి విధేయులం అంటే వాళ్ళు చెప్పిన పని చేయాలి కదా. వాళ్ళు చెప్పిన పని కాకుండా సొంత ఎజెండా పెట్టుకుంటే ఏ విధంగా వైఎస్ఆర్ అభిమానులు అవుతారు, ఏ విధంగా అవుతారు అంటున్నా. వాళ్ళకి సంబంధించినది ఏంది? సరే అలాగనే ఓడగొడుతూ ఉంటారు. ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు? చంద్రబాబును గెలిపించాలనుకుంటున్నారు. వాళ్ళ లక్ష్యం నెరవేరుతుందా? వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత శత్రువులు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, రాజకీయ శత్రువు. ఆయన్ను వాళ్ళ పార్టీకి ఓట్లేస్తామంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కాదు. ఎవరైతే ఈరోజు proddatur లో నేను పరిశీలనకు వచ్చిన తర్వాత కూడా ఏంటంటే, ఆ రోజు ఎవరైతే పనులు కావాలనో లేకుంటే ఇంకొకటో ఇంకొకటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛమైన నాయకులు ఎవరు బయటకు వెళ్ళలేదు. అది తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. అటువంటి ఆలోచన లేదు. ఖచ్చితంగా proddatur కూడా దాదాపుగా 25,000 పైన మెజార్టీతో గెలవబోతుంది.
ఈ సభ ద్వారా, మొట్టమొదటి ఎన్నికల సభ ద్వారా kadapa జిల్లా ప్రజలకు ఏమైనా ప్రత్యేకించి హామీలు ఏమైనా జరుగుతుంది?
ఖచ్చితంగా ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019 ఎలక్షన్ల ముందర kadapa పార్లమెంటుకు సంబంధించిన ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ ఏమేమి నెరవేర్చాం, అవన్నీ ప్రజలకు వివరిస్తూ ఇంకా నెక్స్ట్ ఏం చేయాలా, ఏం చేస్తే జరుగుతుంది అనేది కూడా తెలియజెప్తారు. కంపల్సరిగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉద్దేశించి కూడా మాట్లాడతారు. ఖచ్చితంగా దానికి సంబంధించిన పూర్తి సమాచారం రేపు ఈవినింగ్ ఈ టైం కల్లా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు.
ఓకే, మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.